Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మనకు మొన్న అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా పథకం ద్వారా ఆయన డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్న వారికి ముందుగా డబ్బులు వేస్తారనే విషయాన్ని అయితే మీకు నేను ఇక్కడ వీడియోలో అయితే క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ను మీరు తెలుసుకోవడం జరుగుతుంది. చాలామంది లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు ఈ యొక్క వీడియోల ద్వారా మీరు తెలుసుకోవచ్చు అనమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం తీసుకొచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున అసెంబ్లీ సమావేశాల ముగింపు సందర్భంగా మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా రైతులకు మేలు చేసే విధంగా కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక డబ్బుల విడుదలకు నిన్న అసెంబ్లీ ముగింపు సందర్భంగా కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రజాపాలనలో అప్లై చేసుకున్న వారికి, అలాగే ఇదివరకే గత ప్రభుత్వంలో రైతు బంధు పొందుతున్న వారందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని, ఇక ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ సిద్ధమైనటువంటి నేపథ్యంలో సంక్రాంతి తరువాత నుంచి కూడా డబ్బులు విడుదల చేస్తామని నిన్న వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ ప్రకటనతో పాటు మరొక కీలక ప్రకటన కూడా చేశారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఎవరైతే పంటలు సాగు చేస్తున్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క రైతు భరోసాను అందిస్తామని ఆయన క్లియర్గా చెప్పడం జరిగింది.
ఈ విషయాన్ని మీరంతా కూడా గమనించాలి. కేవలం పంటలు సాగు చేసే వారికి, అంటే భూములు సాగులో ఉన్న వారికి మాత్రమే ఇస్తారు. మిగిలినటువంటి వారికి డబ్బులు ఇచ్చే అవకాశమే లేదు. ఈ డబ్బులు ఇచ్చే ప్రసక్తే లేదనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా పంటలు సాగు చేయాలి. ముఖ్యంగా ఈ పంటలు సాగు చేస్తేనే మీకు డబ్బులు వస్తాయి. పంటలు సాగు చేయకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి పంటలు సాగు చేయడానికి ప్రయత్నం చేయండి. మీరు పంటలు సాగు చేస్తేనే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఇప్పుడు గతంలో ఎన్ని ఎకరాలున్నా కూడా ఇచ్చేవారు. ఇప్పుడైతే లిమిటెడ్గా డబ్బులు ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక లిమిటెడ్గా డబ్బులు ఇవ్వనటువంటి నేపథ్యంలో ఈ యొక్క ప్రకటన అయితే కీలకం సంత కీలక సంతరించుకుందనమాట. ఎందుకు అంటే మనకు కేవలం పంటలు సాగు చేసే వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. కాబట్టి దీని పట్ల రైతులు కూడా మనకు ఇబ్బంది పడకుండా ఈ పంటలు సాగు చేయడానికి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే ఈ పథకాలకు అప్లై చేసుకున్న రైతులు మీ ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి మీరు. ఎందుకంటే ఒకసారి డబ్బులు పడితే తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ ఎప్పుడు డబ్బులు వస్తాయో కూడా తెలియదు అనమాట ప్రభుత్వం నుంచి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా మీరు అంటే ఎప్పుడో సంవత్సరం ముందు ఇచ్చారు మీరు ప్రజాపాలనలో అప్లికేషను, ఇక అప్పుడు ఇచ్చిన అకౌంటు ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది. ఇక ఆ అకౌంట్ పనిచేస్తుందా లేదా, అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదా అనేసి అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్ ఏమైనా మారిందా లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్లు ఏమైనా మారాయా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు అలా వీలు కాకపోతే మీరు ఖచ్చితంగా ఏదో ఒక అకౌంట్, కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కానీ బ్యాంక్ అకౌంట్ కానీ ఏదో ఒకటి కనుక కొత్త అకౌంట్ ఓపెన్ చేస్తే నేరుగా ఆ అకౌంట్లోకి డబ్బులు వచ్చే పరిస్థితి అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే రైతులకు సంబంధించి లక్షల మందికి పైగా రైతులకు ఈ రైతు భరోసా నిధులు జమ కాలేదని ప్రభుత్వం అయితే చెప్పింది. ఇక వారందరికీ కూడా మన రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలనైతే మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, మన డిప్యూటీ సీఎం మంత్రి భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరిగింది. మొన్న జరిగినటువంటి విజయోత్సవ సభలో అయితే ఆయన అమౌంట్ అనేది విడుదల చేశారనమాట. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ముందుగా ఈ రైతు భరోసా అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. పథకాలకు దరఖాస్తు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అప్లై చేసుకోండి. ఇక త్వరలోనే మనకు లిస్ట్ అనేది విడుదల చేస్తారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా అంటే మనం ఇప్పటి వరకు ఏ పథకాలు అమలు చేస్తాం, ఇక ఏ పథకాలు అమలు చేయబోతున్నాం అనే విషయాలను అయితే ప్రభుత్వం అయితే మనకు వెల్లడించబోతున్నట్లు కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక అంతేకాకుండా దీంతో పాటుగా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆయన కీలక ప్రకటన చేశారండి. ఇక అర్హుల జాబితా అనేది విడుదల చేస్తాం, అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు ఇస్తామన్నారు. ఇక దీంతో పాటుగా ఇప్పటికే ఆయన రైతు రుణమాఫీ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద చూసుకుంటే చాలామందికి అయితే రైతు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక రైతు రుణమాఫీ దాదాపు ఐదు లక్షల మంది రైతులకైతే విడుదల కాలేదని, ఈ ఐదు లక్షల మంది రైతులకు కూడా యొక్క రైతు రుణమాఫీ డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ ఎవరైతే పెండింగ్ రైతు రుణమాఫీ డబ్బులు పడని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ నిధులను కూడా విడుదల చేయడానికి అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక ప్రతి రైతుకు కూడా మనకి యొక్క రైతు రుణమాఫీ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక రైతు రుణమాఫీ కింద కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే గతంలో విడతల వారీగా మూడు సార్లు ఇచ్చారు, కానీ ఇప్పుడు ఏంటంటే మనకు కేవలం ఒకేసారి మనకు రెండు లక్షల రూపాయలు అయితే జమ అయిపోతాయి అన్నమాట పెండింగ్ డబ్బులు. ఇక కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ విధంగా రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా నిధులు కూడా విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక గతంలో చూసుకుంటే కేవలం ఐదు ఎకరాలకు మాత్రమే ఇచ్చారు యాసంగి డబ్బులు. ఇప్పుడైతే మనకు ఇరవై ఎకరాల వరకు కూడా మనకు డబ్బులు అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు అయితే విడుదలవుతాయి. అంటే చాలామందికి ఏంటంటే రుణమాఫీ, రైతు భరోసా రెండు ఉన్న వారికి అయితే ఒకేసారి రైతు భరోసా, రుణమాఫీ డబ్బులు రెండు పడతాయన్నమాట. లేదనుకుంటే రైతు రుణమాఫీ మాత్రమే పడుతుంది. ఇట్లా అయితే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతులకు డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఈ ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.